మొత్తానికి సమంత గారు రాజ్ నిడిమోరును రెండో పెళ్లి చేసుకున్నారు. అతి కొద్ది మంది సన్నిహితుల మధ్య అత్యంత నిరాడంబరంగా ఈ ప్రేమ జంట వివాహ వేడుక జరిగింది. తమిళనాడు రాష్ట్రంలోని కోయంబత్తూరులోని ఈశా యోగా సెంటర్లోని ఆలయంలో వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు. కొన్నేళ్ల నుంచే వీళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారన్న సంగతి అందరికీ తెలిసిన విషయమే. ఇద్దరూ కలిసి అత్యంత సన్నిహితంగా ఉన్న ఫోటోలను సమంత అప్పుడప్పుడు తన సోషల్ మీడియా పేజీల్లో పోస్టులను పెడుతూనే ఉంది. దీంతో రాజ్ నిడిమోరును సమంత రెండో పెళ్లి చేసుకోవడం ఖాయమని సినీ ప్రియులంతా ఎప్పుడో డిసైడ్ అయిపోయారు. మేమిద్దరం ప్రేమలో ఉన్నామని కానీ త్వరలోనే పెళ్లి చేసుకుంటామని కానీ వీళ్ళిద్దరూ ఏ ఒక్క ఇంటర్వ్యూలోనూ బయట పెట్టకపోయినా ఈ ప్రేమ జంట పెళ్లి ఎప్పుడో ఒకప్పుడు జరిగే తీరుతుందని అంతా ఎప్పుడో ఫిక్స్ అయిపోయారు. మొత్తానికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం డిసెంబర్ నెల అంతా ఎప్పుడో ఫిక్స్ అయిపోయారు. మొత్తానికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం డిసెంబర్ నెల ఒకటో తారీఖున పెళ్లి బంధంతో ఒకటైపోయి తన లైఫ్లో సెకండ్ జర్నీని సమంత స్టార్ట్ చేసినట్టయింది. అయితే ఇక్కడే ఓ ఇంట్రెస్టింగ్ విషయాన్ని సమంత పెళ్లి గురించి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. సరిగ్గా రెండు వేల పదిహేడో సంవత్సరం అక్టోబర్ ఆరో తారీఖున నాగ చైతన్యతో సమంత పెళ్లి జరిగిందని తెలుసు కదా. ఆ తర్వాత ఏం జరిగిందో, వాళ్ళిద్దరి మధ్య గొడవలు ఎందుకు వచ్చాయో, ఎందుకు విడిపోవాలని నిర్ణయించుకున్నారో ఎవరూ బయటికి చెప్పలేదులే. కానీ నాలుగేళ్ల తర్వాత వీళ్ళిద్దరూ విడిపోయారు. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం అక్టోబర్ రెండవ తారీఖున నాగ చైతన్య సమంత ఇద్దరూ విడిపోయారు. విడాకులు తీసుకున్నారు. వేరుదారుల్లో తమ జర్నీని మొదలుపెట్టారు. ఆ టైంలో ఇద్దరు మౌనంగానే ఉన్నప్పటికీ ప్రధానంగా బ్లేమ్ అయింది మాత్రం సమంత గారే. నాగ చైతన్య కంటే కూడా సమంత గారి మీదే సోషల్ మీడియాలో ట్రోల్స్ ఎక్కువగా వచ్చాయి. అయితే ఆ తర్వాత రోజుల్లో విడాకుల గురించి అప్పుడప్పుడు పలు ఇంటర్వ్యూల్లో సమంత గారు ప్రస్తావించారు కూడా. నాగ చైతన్యతో ఒకే గదిలో ఉంటే ఆ గదిలో కత్తులు కటార్లు లేకుండా చూసుకోవాల్సిందే అంటూ ఓ ఇంటర్వ్యూలో సమంత వ్యాఖ్యానించారు. తమ మధ్య ఏ రేంజ్లో గొడవలు జరిగాయన్న దానికి ఉదాహరణగా ఆమె ఓ ఇంటర్వ్యూలో ఈ మాటలను చెప్పారు. ఇవి మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. ఆ సంగతిని పక్కన పెడితే ఛాన్స్ ఉన్నప్పటికీ, చట్ట ప్రకారం వీలున్నప్పటికీ నాగ చైతన్యతో విడాకుల తర్వాత అక్కినేని ఫ్యామిలీ నుంచి ఒక్క రూపాయిని కూడా భరణంగా సమంత గారు ఆశించలేదు. మయోసైటిస్ అనే వింత వ్యాధితో బాధపడుతున్నప్పటికీ ఆర్థికంగా తన బాధలేవో తాను పడ్డారులే కానీ ఎవరిని సాయం అడగలేదు. కష్టకాలంలో తనకు అండగా నిలిచిన రాజ్ నిడిమోరుతో ప్రేమ బంధాన్ని ఆమె పెంచుకున్నారు. అతడితోనే తన సెకండ్ జర్నీని స్టార్ట్ చేశారు. సమంత గారితో విడాకులయ్యాక అక్కినేని నాగ చైతన్య కూడా శోభితా ధూళిపాల గారితో కొన్నాళ్ల పాటు ట్రావెల్ చేశారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ నాలుగో తారీఖున శోభిత గారిని నాగ చైతన్య గారు రెండో పెళ్లి చేసుకున్నారు. హ్యాపీగానే తన సెకండ్ మ్యారేజ్ జర్నీని ఆయన ఇప్పుడు కొనసాగిస్తున్నారు. అయితే నాగ చైతన్య రెండో పెళ్ళైన సరిగ్గా ఏడాదికే సమంత గారు కూడా రెండో పెళ్లి చేసుకోవటం గమనార్హం. ఆ సంగతిని పక్కన పెడితే సమంత రెండో భర్త Raj Nidimoru ఓ తెలుగోడేనని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే పుట్టి పెరిగాడని చాలా మందికి ఇప్పటికీ తెలియదు. అసలు ఇంతకీ ఎవరి Raj Nidimoru? ఓ తెలుగోడే అయినప్పటికీ టాలీవుడ్లో కాకుండా బాలీవుడ్లో ఎందుకు సినిమాలను తీస్తున్నారు? సమంతతో ఆయనకు ఎలా పరిచయం ఏర్పడింది? Raj Nidimoru మొదటి భార్య ఎవరు? ఆమెతో విడాకులు ఎందుకయ్యాయి? సమంత రాజ్ నిడిమోరు రెండో పెళ్లి గురించి, రాజ్ నిడిమోరు మొదటి భార్య అన్న మాటలేంటి వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. నిజానికి రాజ్ నిడిమోరు గురించి చెప్పాలంటే ఆయన ఒక్కరి గురించి చెప్పడానికి కుదరదు, మరో వ్యక్తి గురించి కూడా కలిపే చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అతడే Krishnadasari Kothapalli alias D K. Raj and డీకేగా బాలీవుడ్లో యమా ఫేమస్ అయిన వీళ్ళిద్దరి జర్నీ మొదలైంది తెలుగు నేలపైనే. రాజ్ నిడిమోరు, కృష్ణదాసరి కొత్తపల్లి ఇద్దరు కూడా చిత్తూరు జిల్లాకు చెందినవారే. రాజ్ నిడిమోరుది తిరుపతి, కృష్ణదాసరి కొత్తపల్లిది చిత్తూరు. వీళ్ళిద్దరూ బీటెక్లోనే కలిశారు. Sri Venkateswara university college of engineering కాలేజీలో బీటెక్ పూర్తి చేశారు. ఇద్దరు సినీ ప్రియులు కలిస్తే ఎలా ఉంటుంది? కలిసి థియేటర్లకు వెళ్ళడం, సినిమాలను విశ్లేషించుకోవటం అనేది వీళ్ళిద్దరి దినచర్య ఇద్దరి దినచర్యగా మారిపోయింది. అలా నాలుగేళ్లు తిరుపతిలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి పై చదువుల కోసం ఇద్దరు కూడా అమెరికా బాట పట్టారు. అమెరికాలో ఉన్నత చదువులు చదువుకుంటూనే పార్ట్ టైం జాబులు చేసేవాళ్ళు. ఆ తర్వాత సాఫ్ట్వేర్ జాబుల్లోకి ఇద్దరు కుదురుకున్నారు. అయితే అమెరికాకు వెళ్ళాక సినిమాపై ఇద్దరికీ ఉన్న మోజు ఇంకాస్త వ్యామోహంగా మారింది. రోడ్డుపై ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ, వీకెండ్స్లో కానీ, ఖాళీ సమయం దొరికితే కానీ కెమెరాతో వీడియోలు తీసి చూసుకునేవారు. రాబర్ట్ రోడ్రిగేజ్ రాసిన రెబెల్ వితౌట్ ఏ క్రూ అనే పుస్తకం చదివాక సినిమా తీయడంపై వీరిద్దరికీ కాస్త అవగాహన పెరిగింది. ఎడిటింగ్, సంగీతం, స్క్రీన్ రైటింగ్ ఇలా సినిమాకు సంబంధించిన ప్రతి విషయంపైన ఇద్దరు పరిజ్ఞానాన్ని పెంచుకున్నారు. ఎలాగైనా సరే సినీ ఇండస్ట్రీలోకి వెళ్ళిపోదామన్న ఆలోచన ఇద్దరినీ వెంటాడేది. అయితే మొదటగా మనం షార్ట్ ఫిల్మ్లను తీద్దాం, ఆ తర్వాత వాటిని చూపించి సినిమా ఛాన్సులను అడుగుదామంటూ ఇద్దరు కలిసి నిర్ణయం తీసుకుని షార్ట్ ఫిల్మ్ల బాట పట్టారు. కట్టుదిట్టమైన స్క్రీన్ ప్లేతో కథ రాసుకుని అమెరికాలో ఉన్న భారతీయులతోనే వీకెండ్స్లోనే షార్ట్ ఫిల్మ్లను తీయటం ప్రారంభించారు. అలా మొదటిసారి ఎనిమిది నిమిషాల నిడివితో జస్ట్ మీ అనే థ్రిల్లర్ సబ్జెక్ట్ను తెరకెక్కించారు. దానికి అవార్డులు వరించాయి. ఆ తర్వాత లవ్, షాదీ డాట్ కామ్ లాంటి మరికొన్ని షార్ట్ ఫిల్మ్లను తీశారు. వాటికి కూడా మంచి పేరు ప్రఖ్యాతులు లభించాయి. ఆ షార్ట్ ఫిల్మ్లకు వచ్చిన ప్రశంసలు, వాటిని తెరకెక్కించుకున్న తీరును చూసిన తర్వాత ఇద్దరం కలిసి పూర్తి సినిమాను తీయగలమైన ధైర్యం వారికి వచ్చింది. షార్ట్ ఫిల్మ్లను తీసే టైంలోనే యంగ్ వ్యాపారవేత్త అయిన అనుపమ్ మిట్టల్తో పరిచయం ఏర్పడింది. నటుడిగా కూడా అనుపమ్ మిట్టల్ను లీడ్ రోల్లో నటింపజేస్తూ సొంత డబ్బుతో రెండు వేల మూడో సంవత్సరంలో ఫ్లేవర్స్ అనే సినిమాను తెరకెక్కించారు. అమెరికాకు వెళ్లిన భారతీయుల చుట్టూనే ఆ స్టోరీ నడుస్తూ ఉంటుంది. సినిమాను మొత్తం మీద అమెరికాలోనే షూట్ చేశారు. సినిమాను అయితే అమెరికాలోనే చిత్రీకరించారు, కానీ దాన్ని విడుదల చేయడానికి మాత్రం భారత్కు రాక తప్పలేదు. అప్పటికే వాళ్ళిద్దరూ సాఫ్ట్వేర్ జాబ్లు చేస్తున్నారు. మంచి మంచి జీతాలు కూడా వస్తున్నాయి. అయినా సరే తమకు ఎంతో ఇష్టమైన సాఫ్ట్వేర్ జాబ్ను సినిమాల కోసమే త్యాగం చేయాల్సి వచ్చింది. మొత్తానికి ఫ్లేవర్స్ అనే సినిమా సజావుగానే విడుదలైందిలే, కానీ అనుకున్నంత పేరు మాత్రం రాలేదు. అయినా సరే పట్టు వదలకుండా అదే యాక్టర్తోనే రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో నైన్టీ నైన్ అనే సినిమాను తెరకెక్కించారు. కథ వాళ్ళదే, దర్శకులు వాళ్ళే, కాకపోతే నిర్మాతలు మాత్రం వేరే వాళ్ళు. ఆ సినిమాకు ప్రశంసలు వచ్చేలే, కానీ వాళ్ళు ఆశించిన గుర్తింపు మాత్రం దక్కలేదు. ఆ తర్వాత రెండు వేల పదిలో ఇంకోసారి అనే తెలుగు సినిమాకు కథను అందించారు. ఆ తర్వాత Shor in the city, go Goa gone అనే సినిమాలను తీశారు. డి ఫర్ దోపిడీ అనే సినిమాకు నిర్మాతలుగా వ్యవహరించారు. రెండు వేల పద్నాలుగులో హ్యాపీ ఎండింగ్, రెండు వేల పదిహేడులో ఏ జెంటిల్మెన్ అనే సినిమాలను తీశారు. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో స్త్రీ అనే బాలీవుడ్ సినిమాకు కథను రాసి నిర్మాతలుగా కూడా వ్యవహరించారు. అది కాస్త సూపర్ సక్సెస్ అయింది. ఆ తర్వాత ఏడాది రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో ఫ్యామిలీ మ్యాన్ అనే వెబ్ సిరీస్ వచ్చి రాజ్ డీకేలను ఓవర్ నైట్ స్టార్లను చేసింది. ఆ వెబ్ సిరీస్లో నటించిన వారి కంటే కూడా దర్శకులైన వీళ్ళిద్దరికే మంచి పేరు ప్రఖ్యాతులు లభించాయి. ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్ తీసిన తర్వాత వీళ్ళ సినీ జర్నీ గురించి అందరికీ తెలిసిన విషయాలే. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో వచ్చిన తెలుగు సినిమా సినిమా బండికి నిర్మాతలు వీళ్లే. Farzi, Guns and Gulaabs, Citadel, Honey Bunny అంటూ వరుసగా మంచి మంచి వెబ్ సిరీస్లను తీస్తూ బాలీవుడ్లో తమకంటూ ఓ స్పేస్ను క్రియేట్ చేసుకుంటున్నారు రాజ్ అండ్ డీకే. అయితే వీళ్ల సినీ జర్నీలోకి ఫ్యామిలీ మ్యాన్ టూ సిరీస్ ద్వారా సమంత ఎంట్రీ ఇచ్చింది. ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్లోని సీన్ల వల్లే సమంతకు నాగ చైతన్యకు మధ్య విభేదాలు వచ్చాయని, అక్కినేని కుటుంబం ఆమెపై మండిపడిందని ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్ నిర్మాతలను కాంటాక్ట్ అయ్యి మరీ అందులో ఉన్న అభ్యంతరకరమైన సీన్లను చాలా వరకు అక్కినేని నాగార్జున గారు తీసేయించారని ఎన్నో వార్తలు షికార్లు చేశాయి. ఈ వెబ్ సిరీస్ తర్వాతే సమంత వ్యక్తిగత జీవితంలోనూ ఇబ్బందులు వచ్చాయి. నాగ చైతన్యతో గొడవలు, విడాకులు, ఆ తర్వాత మయోసైటిస్ వ్యాధితో బాధపడటం, ఆ వ్యాధి నుంచి బయటపడేందుకు ఆమె చేసిన పోరాటం అన్నీ కూడా అందరికీ తెలిసిన విషయాలే. బహుశా ఆమె కష్టాల్లో ఉన్న ఫేజ్లోనే దర్శకుడు రాజ్ ఆమె పట్ల చాలా కన్సర్న్ను చూపించి ఉంటారు. ఆయన చూపించిన ప్రేమాభిమానాలకు ఆమె కరిగిపోయి ఉంటారు. ఇద్దరు కొన్నాళ్ల పాటు ట్రావెల్ చేసిన తర్వాతే పెళ్లి బంధంతో ఇప్పుడు ఒక్కటయ్యారు. విశేషం ఏమిటంటే ఇది సమంత గారికే కాదు, రాజ్ నిడిమోరుకు కూడా రెండో పెళ్లే. శ్యామాలి అనే ఆమెతో రాజ్ నిడిమోరుకు పదేళ్ల క్రితమే పెళ్ళైంది. రెండు వేల పదిహేనో సంవత్సరం నవంబర్ ఇరవై ఏడో తారీఖున రాజ్కు శ్యామాలికి పెళ్ళైంది. శ్యామాలి గారు సైకాలజీలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. ఆమె కూడా సినీ ఇండస్ట్రీకి చెందిన వ్యక్తే. రాకేష్ ఓం ప్రకాష్ మెహ్రా, విశాల్ భరద్వాజ్ వంటి ఫిల్మ్ మేకర్స్ వద్ద అసిస్టెంట్ డైరెక్టర్గా ఆమె పనిచేశారు. ఆ తర్వాత స్క్రిప్ట్ రైటర్గాను వర్క్ చేశారు. ఆ తర్వాత రాజ్ నిడిమోరు ప్రాజెక్టులోనూ ఆమె ఇన్వాల్వ్ అయ్యారు. రాజ్ రాసుకున్న స్టోరీలకు ఏ ఏ యాక్టర్స్ అయితే బాగుంటారన్న ఛాయిస్ను ఆమెనే చేసేవారు. రాజ్ నిడిమోరుతో వివాహం అయినప్పటి నుంచి ప్రతి ఏడాది తమ వివాహ వార్షికోత్సవం గురించి భర్తతో కలిసి దిగిన ఫోటోలను సోషల్ మీడియాలో పోస్టులుగా పెడుతూనే ఉన్న శ్యామాలి గారు చివరగా రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున భర్తకు వ్యాలంటైన్స్ డే శుభాకాంక్షలు చెప్తూ పోస్టును పెట్టింది. ఆమె అలా పోస్టు పెట్టిన రెండు నెలలకే ఏప్రిల్ నెల నాలుగో తారీఖున శ్యామాలి తన పుట్టినరోజు వేడుకలను జరుపుకుంది. కానీ ఆ వేడుకల్లో మాత్రం ఆమె భర్త కనిపించలేదు. పుట్టినరోజు సందర్భంగా పెట్టిన పోస్టులో ఆమె భర్త పేరును కూడా ఆమె ప్రస్తావించలేదు. సో ఈ రెండు నెలల్లోనే వారిద్దరి మధ్య ఏదో జరిగి ఉండొచ్చు. భర్త రాజ్కు ఆమెకు మధ్య విభేదాలు రెండు వేల ఇరవై మూడో సంవత్సరం తర్వాత నుంచే మొదలయ్యి ఉంటాయని ఈ రెండు పోస్టులను బట్టే అర్థం చేసుకోవచ్చు. బహుశా సమంతతో రాజ్ ప్రయాణం గురించి తెలిసి ఆమె తన భర్తకు దూరంగా ఉంటుంది కావచ్చు, లేక రాజ్ నిడిమోరే ఆమెను దూరం పెట్టి ఉండవచ్చు. నిజానికి సమంత రాజుల పెళ్లి ఎప్పుడో జరిగి ఉండేది. కానీ చట్ట ప్రకారం శ్యామాలి గారితో విడిపోలేదు కాబట్టి, కోర్టు నుంచి విడాకులు మంజూరు కాలేదు కాబట్టి ఇన్నాళ్లు పెళ్లిని వాయిదా వేస్తూ వచ్చారు. బహుశా రాజ్కు శ్యామాలికి మధ్య విడాకుల ప్రక్రియ అంతా సుఖాంతం అయిపోయినట్టుంది. అందుకే తమ ప్రేమ బంధాన్ని పెళ్లి బంధం దాకా ఇప్పుడు తీసుకెళ్లారనమాట.
ఆ సంగతిని పక్కన పెడితే సమంత రాజ్ గురించి, వాళ్ళిద్దరి మధ్య ప్రేమాయణం గురించి సోషల్ మీడియాలో వార్తలు వచ్చిన ప్రతిసారి శ్యామాలి గారు ఏదో ఒక రకంగా పరోక్షంగా రియాక్ట్ అవుతూనే వచ్చారు. తాజాగా సమంత రాజులు ఇద్దరు రెండో పెళ్లి చేసుకున్న రోజే శ్యామాలి తన సోషల్ మీడియా పేజీలో ఓ పోస్ట్ను పెట్టారు. తెగించిన వ్యక్తులు దానికి తగినట్టే వ్యవహరిస్తారు అంటూ శ్యామాలి చాలా హార్ష్గా పెట్టిన పోస్టు వీళ్ళిద్దరి పెళ్లి గురించి అయి ఉంటుందంటూ సోషల్ మీడియాలో కామెంట్లు వెల్లువెత్తుతున్నాయి. రాజ్తో విడాకులు తీసుకోవడం శ్యామాలికి ఇష్టం లేదా? రాజ్ నిడిమోరు గారే విడాకుల కోసం ఆమెను బలవంతం చేశారా? తప్పదు కాబట్టే ఆమె కూడా ఒప్పుకోక తప్పలేదా అన్న విషయాల గురించి బహుశా ఫ్యూచర్లో ఎప్పుడైనా శ్యామాలి గారు వెల్లడించే ఛాన్సులు లేకపోలేదు. ఇక చివరిగా ఒక మాట, సమంత రెండో పెళ్లి వార్తల తర్వాత ఇద్దరి మధ్య ఏజ్ గ్యాప్ ఎంత అంటూ నెట్టింట ఓ కొత్త చర్చ మొదలైంది. సమంత గారికి ప్రస్తుతం ముప్పై ఎనిమిదేళ్ల వయసు కదా, మరి రాజ్ నిడిమోరుకు ఎంత వయసు? ఆమె కంటే ఆయన పెద్దోడా లేక చిన్నోడా అన్న దాని గురించి నెట్టింట సెర్చింగ్ కూడా జరుగుతుంది. రాజ్ నిడిమోరు గారు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరంలో జన్మించారు. అంటే అంటే ప్రస్తుతం రాజ్కు అక్షరాల నలభై ఆరేళ్ల వయసు అన్నమాట. అంటే సమంత కంటే కూడా రాజ్ నిడిమోరు అక్షరాల ఎనిమిదేళ్లు పెద్దనమాట. ఇదండి సమంత రెండో పెళ్లి చేసుకున్న రాజ్ నిడిమోరు గారి వ్యక్తిగత వివరాల గురించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.